Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. మా దోశ కలర్ చూసిన తర్వాత మీరందరూ ఎందుకు ఇలా వస్తుంది అనుకుంటారు కదా. మాది దోశ స్పెషల్ ఏంటంటే బ్రౌన్ రైస్, ముడి బియ్యము. వీటిని ముడి బియ్యం అంటారు, షే బియ్యం అంటారు. అలాగే మినప పొట్టుపప్పు. మేము మినపగుండ్లు ఎప్పుడు యూజ్ చేయను, పొట్టుపప్పే యూజ్ చేస్తా. అలాగే పిల్లలకి వీళ్ళు రాజ్మా కర్రీ, రాజ్మాతో ఏం చేసినా తినరు కాబట్టి నేను దోశ పిండిలోనే నానబెట్టేటప్పుడే నేను పిడికెడు రాజ్మా వేస్తా. 2 స్పూన్స్ మెంతులు, ఇంకా కొన్ని పెసర్లు, రాగులు కూడా యాడ్ చేసుకోవచ్చు. రాగులు అయితే నేను అవాయిడ్ చేస్తా. ఇంకా రాజ్మా, మెంతులు, పెసర్లు, కొన్నిసార్లు శనగలు కూడా యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు శనగలు వేస్తా. ఇలా 8 అవర్స్ నానబెట్టిన తర్వాత 1 స్పూన్ షుగర్ వేసి, మిక్సీ అయిపోయిన తర్వాత 1 స్పూన్ షుగర్ వేసి మనము అలా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు దోశ వేసుకోవచ్చు. ఈ ముడి బియ్యం అయితే మాకు మా పెద్ద మామయ్య పంపించిండు. ఇవి పిల్లలకి చాలా మంచిదని చెప్పేసి మామయ్య పెద్ద బస్తా పంపించేసిండు. ఇంకా అవే యూజ్ చేసుకుంటున్నాం మేము. ఇంకా దీంట్లో మనం సగ్గుబియ్యం వేసుకోవచ్చు, శనగలు వేసుకోవచ్చు, రాగులు వేసుకోవచ్చు. పిల్లలకి ఆ తెల్ల మినపగుండ్లతో చేసే దోశ కన్నా ఈ దోశనే హెల్దీ. కలర్ చూడ్డానికి వింతగా ఉన్న రెండోసారికి అలవాటు అవుతుంది. పర్లేదు, వాళ్ళ హెల్త్ ముఖ్యము. Thank you. Thanks for watching. For more videos, please subscribe to my channel.